Hi friends, welcome to our channel. ఈరోజు నేను నెయ్యి అండి ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను. ఇది నేను ఒక టెన్ డేస్ తీసిన మీగడండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇది వేడి చేసుకుంటున్నాను. ఇది వేడి చేయాలి ఫస్ట్, అంటే అది మొత్తం కరిగినాక తోడు పెట్టుకోవాలి. ఇలా మొత్తం కరిగేంత వరకు కొంచెము గోరువెచ్చగైనా పర్లేదండి, ఈ గడ్డ అనేది కరిగిపోవాలి. కొద్దిగా ఉంటే పర్లేదు లాస్ట్లో. ఇది కొంచెం వేడయింది కాబట్టి నేను కొద్దిగా తోడుకు ఇందులో పెరిగేసుకుంటున్నాను. చూడండి, ఇలా కొద్దిగా లిక్విడ్ లాగా అయిపోయింది కదా. గోరువెచ్చగా ఉన్నప్పుడు దీంట్లో కొంచెం పెరిగేసి తోడు పెట్టాలి. ఇలా తోడు పెట్టుకోవడం వల్ల దాని నుంచి వచ్చే మజ్జిగ చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. అది మనం నెయ్యి చేసేటప్పుడు తెలుస్తుంది. చూడండి, ఇలా తోడు పెట్టి నైట్ అంతా బయటనే పెట్టండి, మార్నింగ్ వరకు అది గట్టి పడుతుంది. ఇలా మార్నింగ్ చూస్తే చూడండి ఇలా గట్టి పడుతుంది. నేను ఒక వన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టాను తీసి. చూడండి గట్టిగా ఉంది కదా. ఇది ఇప్పుడు మనం మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసుకునేటప్పుడు వాటర్ వేస్తాం కదా, ఆ వాటరు ఇందులో వచ్చే వాటర్ రెండు కలిపి మజ్జిగ అవుతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు అయితే కొట్లాడి మరీ వేసుకుంటారు, చాలా ఇష్టం వాళ్ళకి దీని నుంచి వచ్చే మజ్జిగ. తోడేసాం కదా, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇలా చేస్తే నెయ్యి కూడా చాలా బాగా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యిది. ఇలా కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ చేసుకోండి. ఇది మిక్సీ చేసేటప్పుడు వాటర్ వేసుకోండి, కొంచెం కూల్ వాటరు, నార్మల్ వాటర్ వేసుకున్నా వస్తుంది. చూడండి, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేయాలి. నేనైతే ఇది చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాను, చాలా బాగుంటుంది నెయ్యి కూడా, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇందులో వచ్చే మజ్జిగ అయితే ఇక మీరు తీసుకోవాలి కానీ ఎంత బాగుంది అంటారు. మీరు కూడా ట్రై చేయండి ఇదే పద్ధతిలో, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం ఒక జల్లి దాంట్లో కిందికి వచ్చేదంతా మజ్జిగ, పైన ఈ మీగడ అనేది సపరేట్ పెట్టుకోండి. అలాగే మిగతాది కూడా మొత్తం అలానే చేయండి. మిక్సీ చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని వాటర్ వేసుకోండి. చూడండి, ఈ కొద్దిగా కూడా నేను మిక్సీ పట్టేసుకున్నాను. తోడుపెట్టిన గిన్నెలోనే వాటర్ వేసి అదంతా క్లీన్ చేసి ఇలా వేసేసాను. ఇలా వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకున్నాక ఈ జల్లీ దాంట్లో వేస్తాం కదా, ఇది ఏంటంటే కొంచెం వాటర్ మంచినీళ్ళు వేసుకున్నాం అనుకోండి, కొద్దిగా పెరుగులాగా ఏమన్నా ఉంటే కిందికి వెళ్ళిపోతుంది. మిగతాది మళ్ళీ మీగడ పైకి వచ్చిందంతా మనము కొంచెం మంచి వాటర్తో కడగాలి, ఫ్రెష్ వాటర్ తీసుకొని. ఎందుకంటే ఇది కొంచెం పాలు పాలు ఉంటుంది కదా, అది వాటర్లో వేయడం వల్ల స్మెల్ అనేది ఉండకుండా మంచిగా నెయ్యి టేస్ట్ ఉంటుంది. అందుకే ఇలా తీసుకొని పక్కన వాటర్లో వేసుకోవాలి మనం.
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మొత్తం వాటర్ వెళ్ళిపోయేంత వరకు మిగతాది క్లీన్ చేసుకోండి. ఇప్పుడు వేరే వాటర్లో వేసేది చూడండి, ఇలా వాటర్లో వేసి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి ఎట్లా అంటే స్మెల్ అనేది అస్సలు ఉండదండి. లేకుంటే ఖచ్చితంగా నెయ్యి కొంచెం స్మెల్ వస్తుంది అలా కడగకపోతే. ఇక ఈ వాటర్ ఇలా తెల్లగా వచ్చేంత వరకు కడుక్కోవాలి. ఒక రెండు సార్లు కడిగితే సరిపోతుంది. కడిగేటప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. చూసారా ఇంత మజ్జిగ వచ్చింది నాకు. ఈ మజ్జిగ పిల్లలకు చాలా ఇష్టం అండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకొని మనము నెయ్యి చేసుకుందాము. ఇలా కడిగినాక ఒక టూ టైమ్స్ కడిగితే సరిపోతుంది. ఇది మొత్తం ఒక గిన్నెలోకి వేసి ఇలా వేసుకున్నాక ఇది పొయ్యి స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టార్టింగ్ ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత సిమ్లో పెట్టి వేడి చేయండి. కొంచెము మొత్తం కరిగిపోయినాక మీడియం మంట మీద కూడా నెయ్యి తొందరగా మంచిగా అవుతుంది. చూడండి, ఇలా మొత్తం తీసి ఒక గిన్నెలో వేసుకున్నాను కదా నేను. దీన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి ఇప్పుడు. చూడండి, ఇలా కరిగిపోతుంది స్టవ్ పైన పెట్టుకున్న. ఇందులోనే మనము కొంచెం పసుపు మెంతులు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి మెంతులు వేయడం వల్ల.
ఈ రెండు వేసు
వేసుకున్నాక సిమ్లో మీడియం మంట పెట్టండి.
అలాగే కొద్దిగా పర్లేదు.
అలాగే పసుపు అండి. ఇది మొత్తము ఈ నురుగంతా వెళ్ళిపోవాలి. ఈ నురుగంతా వెళ్ళిపోతేనే నెయ్యి మంచిగా అయ్యిందని అర్థం. ఇలానే మధ్య మధ్యలో కలుపుతూ చేసుకోండి. ఈ వాటర్ మనం చెట్లకు పోసుకుంటే మంచిగా వస్తాయండి చెట్లు. చూడండి, ఇది మొత్తము వెళ్ళిపోయింది కదా. ఇలా నెయ్యి లాస్ట్లో ఉంది. కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నేను ఇంకొంచెం ఎక్కువ బ్రౌన్ అయ్యేంత వరకు ఉంచాను. ఈ స్టేజ్లో అయినా నెయ్యి బాగుంటుంది. చూడండి, ఇంకొంచెం ఎక్కువ వేడయ్యేంత వరకు ఉంచాను నేను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీల్ జాలి ఉంటుంది కదా, దాని నుంచి వడగట్టుకోవాలి. ప్లాస్టిక్ది అయితే కర కాలిపోతుందండి, స్టీల్ అయితే ఏం కాదు. నేను టూ టైమ్స్ వడగట్టాను. ఫస్ట్ అయితే నేను వేడి మీద ఉన్నప్పుడే స్టీల్ దాంట్లోకి వేస్తున్నా. చూడండి, ఇలా స్టీల్ అయితేనే మంచిగా ఉంటుంది, లేకుంటే అది కాలిపోతుంది. ఇలా వడగట్టుకోవాలి. ఎందుకు టూ టైమ్స్ చేశానంటే లాస్ట్లో కొంచెం ఉంటుంది కదా అది, దానికోసం నేను మళ్ళీ కొద్దిగా గోరువెచ్చగా అయినాక నార్మల్ జాలితోటి వడగట్టాను. చూడండి, అడుగున అలా ఉంది కదా, దానికోసమని నేను టూ టైమ్స్ చేశాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఇది నేను బయట కూడా అమ్ముతున్నాను నెయ్యి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.